హాయ్ అండి.
హాయ్ అండి. మేము పొద్దున్నే టీ అయితే తాగేస్తున్నామండి. ఈరోజు పని అయితే లేదు ఇంటికాడ, అందుకని కొద్దిగా ఎండెక్కింది. లేకపోతే ఈ పాటి పనులకు బదిలిపోయేవాడిని.
అయితే ఇవాళ నాకు రెస్ట్. మధ్యాహ్నం
ఇంటికాడ పనులు ఏమన్నా చేసేసుకో.
మధ్యాహ్నం దాకానా సాయంత్రం దాకానా?
నేను గేదెల కాడికి అయితే వెళ్తాను. గేదెల డ్యూటీ నీకు లేదు ఇవాళ.
పగలంతానా మధ్యాహ్నం నుంచా?
మధ్యాహ్నం దాకా మళ్ళీ అక్కడి నుండి సప్పు కొయ్యాలిగా వద్దు. కానీ ఒక గంట వస్తే నేను సప్పు కోసుకుంటా, నువ్వు గేదెల కాడ ఉంది. కానీ
చిన్న పని ఉందా నీకు? చిన్న పని ఉందా? క్యారేజీ కావాలా లేకపోతే ఇంటికి వస్తావా?
వద్దు, వాళ్ళు పెడతారు వద్దు.
ఏం కూర వండినావు? ఈరోజు నల్లమాడండి మా అబ్బాయి పనికి వెళ్ళేది, దూరం కదా, క్యారేజీలు వాళ్ళు తెస్తామని వాళ్ళు చెప్పారంటండి. ఇంకా మా అబ్బాయికి ఈరోజు క్యారేజీ లేదు కాబట్టి నేను తీరుబడిగా వండుకుంటాను. మా ఆయన గారికి కూడా పని లేదు ఇవాళ. ఇంకా ఎండ ఎక్కిన కాడి నుంచి గేదెల కాడికి అయితే వెళ్తాడు. నేను బట్టలు అవి నానబెట్టుకుంటానండి. ఇప్పుడు పొయ్యి రాజేసి నీళ్ళకుండా అయితే వేస్తాను.
వచ్చినా తౌడుకొస్తుంది, తౌడు అయిపోయింది నన్ను ఖాళీ.
అయిపోయింది సర్ఫ్ పేస్టా. రమేష్ దా దా.
చిల్లర లేదా?
చిల్లర లేదండి. సాయంత్రం అన్న వెళ్ళి నెల సరుకులు తెచ్చుకుందాం. ఈ కన్నా బాగుందా తవుడు? మొన్న నెలది ఉత్తి పిండి. ముద్దపప్పు కోసమని పప్పు అయితే కడిగి నానబెట్టానండి. ఇంక వచ్చేసి ఇడ్లీలో చట్నీ చేస్తున్నా. ఇది ఇడ్లీ పిండి. ఇప్పుడు ఇడ్లీలు వేస్తానండి. అన్నమండి. ఇది సారు, ముద్దపప్పు.
గోంగూర అండి, అది కొత్తిమీర బాగా చేసింది అమ్మ. పొద్దున్నే వచ్చారు అమ్మ వాళ్ళిద్దరు, కుండలు తోముతుంది అమ్మ. నేను ఇప్పుడు వరకు బట్టలు ఉతుక్కున్నానండి. అమ్మ ఇటు చూడు. అమ్మా బిళ్ళ వేసుకుంటావా? సరేనా అమ్మా? చలి పెడుతుందా? ఏ చలి పెడుతుందా అమ్మా? కట్టేనా ఫ్యాన్ లేకపోతే?
వద్దుంచు.
పొద్దున్న పదకొండింటికి వచ్చామండి. ఇప్పుడు ఏడవుతుంది టైం. ఇప్పుడు ఇంటికి వస్తున్నాం హాస్పిటల్ నుంచి. ఇదిగో ధనియాలు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఒక అచ్చు బెల్లం ముక్క, జీలకర్ర.
ఉమ్, ఉమ్. బెల్లం ఉందేమో.
అది వద్దులే, అది గేదెలకు తెచ్చిందిగా, తక్కువ రేటు బెల్లం అది.
ఉమ్, సరే సరే అయితే.
హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చామండి ఇంటికి. వచ్చి నేను టీ అయితే పెట్టుకున్నాను. మా ఆయన మా అమ్మ టీ తాగేశారండి. అమ్మకి ఎత్తి తీసుకెళ్ళామంటే హాస్పిటల్కి నిన్న మొన్న కూడా జ్వరం వచ్చిందంట. జ్వరం వచ్చిందంటే ట్యాబ్లెట్ వేసుకుని మామూలుగా ఉండిపోయిందంట, తగ్గిపోతుందిలే అని. ఇంకా అది పొద్దున్న కల్లా ఎక్కువైపోయింది. ఇద్దరు అమ్మలు కలిపి పొద్దున్న అయితే వచ్చారండి. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళాం. పొద్దున్నే మేము పదకొండింటికి వెళ్ళామండి హాస్పిటల్ కాడికి. అసలు చాలా నీరసం అయిపోయింది. నూట నాలుగు అయితే ఉంది జ్వరం. ఇంజక్షన్లు అవి చేసి ట్యాబ్లెట్లు అవి ఇచ్చి ఉండమన్నారు. ఉండమంటే మళ్ళా పోయి ఇప్పుడు అయ్యిందండి, ఏడు అయ్యింది ఇప్పుడు. ఇప్పుడే వచ్చాము ఇంటికి. ఇంక దాదాపు మూడు గంటలు ఉండాలన్నారండి. బాగా ఎక్కువగా ఉంది జ్వరం అని, అందుకే ఆలస్యమైంది. ఇంక ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరి మా వీడియో చిన్న వీడియో అయినా సరే పక్కకి గెంటేయకుండా ఫస్ట్ నుంచి పూర్తిగా చూడండి. నేను టీ అయితే పెట్టుకున్నాను, ఇప్పుడు టీ తాగుతానండి. అదిగోండి టీ. నాకు చాలా తలనొప్పి వచ్చేస్తుందండి అసలు. ఈరోజు అన్నం కూడా తినలేదు. ఊరికే వెళ్ళాము చూపించుకుని వచ్చేద్దామని, ఇంత టైం పట్టద్దు అనుకోలేదు అసలు. ఇప్పుడు నేను టీ అయితే పోసుకుంటున్నానండి. సరే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే వీడియో. అందరికీ బాయ్ అండి.